ఓం శ్రీ గురుభ్యో నమః. Bhakti Manjari ఛానల్ ప్రేక్షకులందరికీ నా నమస్సుమాంజలి. ఈరోజు మీకు శివునికి రుద్రాభిషేకం చేయడం వల్ల వచ్చే ఫలితాలు ఏమిటి, అలాగే రుద్రాభిషేకం దేవాలయం చేసుకోవాలా, ఇంట్లో కూడా చేసుకోవచ్చా, ఇంట్లో చేసుకుంటే రుద్రాభిషేకం చేస్తే ఏం జరుగుతుంది, అలాగే రుద్రాభిషేకం శివునికి ఏ రోజుల్లో చేస్తే మంచి ఫలితాలు వస్తాయి అన్న ఒక విషయం మీకు ఇప్పుడు నేను వివరించబోతున్నాను. శివునికి చాలా ప్రీతికరమైనది అభిషేకం. అందులో రుద్రాభిషేకం అంటే శివునికి మహా ఇష్టం. సో ఎవరైతే శివునికి రుద్రాభిషేకం చేస్తారో శివుడు ఎప్పుడు కూడా వాళ్ళ వెంట ఉండి వాళ్ళకి కోరికలన్నీ తీరుస్తాడు. అలాగే శివునికి రుద్రాభిషేకం చేయడం వల్ల మనకి కానీ మన ఇంట్లో వాళ్ళకి, కుటుంబం, ఇంట్లో వాళ్ళకి, కుటుంబ వాళ్ళ సభ్యులందరికీ కూడా మీ యొక్క ఫలితాలు కలగజేస్తాడు. రుద్రాభిషేకం చేస్తే మనసులో అనుకున్న కోరికలన్నీ నెరవేరుతాయి. విద్య, ఉద్యోగము, వ్యాపారము, ఆరోగ్యము, ఆర్థిక అంశాల్లోని, అలాగే దీర్ఘకాలిక సమస్యలు, ఎప్పటి నుంచో మీరు ఇబ్బంది పడుతున్న సమస్యలు, బాధపడుతున్న సమస్యలు కూడా ఆ రుద్రాభిషేకం చేయటం వల్ల మీకు చాలా వరకు మేలు జరిగి చాలా వరకు మేలు జరుగుతుంది. ఆ సమస్యలు కూడా ఒడ్డెక్కుతారు మీరు. ఈ సమస్యలతో బాధపడే వాళ్ళందరూ కూడా తప్పకుండా రుద్రాభిషేకం చేసుకోండి. ఈ రుద్రాభిషేకం ఒక్కసారి చేస్తే మీకు ఫలితాలు వచ్చేస్తాయి అనుకుని మాత్రం అనుకోవద్దు. వీలైనంత వరకు ఎప్పుడు వీలుంటే అప్పుడు మీరు చేపిస్తూ ఉండండి, మీ యొక్క సమస్యలను తీరుతాయి. రుద్రాభిషేకం శివునికి చేయడం వల్ల కలిగే లాభాలన్నీ మీకు వివరించాను. అలాగే ఈ శివుడికి రుద్రాభిషేకం చేయడం వల్ల గ్రహ పీడలు అంటే మీకు ఇంట్లో కానీ గ్రహాల యొక్క పీడలు అంటే మీ గ్రహాలు అంటే ఇప్పుడు నవగ్రహాలు ఉంటాయి. నవగ్రహాలు తెలియని కొన్ని పీడలు ఉంటాయి మీ జాతకం ప్రకారం. కానీ ఆ శివుడికి రుద్రాభిషేకం చేయడం వల్ల ఆ యొక్క గ్రహ పీడలు కూడా మీ ఇంటి తొలగిపోతాయి. కానీ శివునికి రుద్రాభిషేకం కొన్ని ప్రత్యేకమైన రోజుల్లో చేస్తే మీకు చాలా ఫలితాలు ఉంటాయి. చాలా మా జనరల్గా సోమవారం మనకు రుద్రాభిషేకం చేసుకుంటారు. కానీ ప్రత్యేకమైన రోజులు ఉన్నాయి. ఆ ప్రత్యేకమైన రోజులు చేస్తే మీరు అనుకున్న దానికంటే ఎక్కువ ఫలితాలు వస్తాయి మీకు రుద్రాభిషేకానికి. ఆ రోజులు ఏమిటి మీకు ఇప్పుడు ఎన్ని వివరించబోతున్నాను, శ్రద్ధగా వినండి. ఎక్కువగా శివునికి రుద్రాభిషేకం సోమవారం కానీ మాస శివరాత్రి రోజున కానీ, మహాశివరాత్రి రోజున కానీ, శ్రావణ మాసంలో కానీ, కార్తీక మాసంలో కానీ, ఏకాదశి రోజు కానీ, త్రయోదశి నాడు కానీ ఈ రోజుల్లో రుద్రాభిషేకం చేసుకుంటే మీరు అనుకున్న దానికంటే ఎక్కువ ఫలితాలు వస్తాయి. అలాగే రుద్రాభిషేకం ఇంట్లో చేసుకుంటే ఏమవుతుందంటే, మీకు ఇంట్లో చేసుకుంటే కొన్ని తప్పులు దొర్లేది ఉంటాయి. ఏదో ఒక విషయంలో తప్పులు దొర్లుతాయి మనం ఇంట్లో చేసుకుంటే. అందువలన మీరు ఏంటంటే ఈ రుద్రాభిషేకం దేవాలయంలో చేపించుకోండి. దేవాలయంలో చేపించుకుంటే మీకు ఏ ఇబ్బందులు ఉండవు, ఏ దోషాలు ఉండవు, ఏ తప్పులు జరగవు. ఇంకొకటి ఏంటంటే చాలామంది రుద్రాభిషేకానికి వెళ్ళలేమండి, మేము దేవాలయంలో డబ్బులు కట్టేస్తున్నామండి, రుద్రాభిషేకం అక్కడ చేసేస్తారు అలా అంటారు. మీరు అలా చేపించుకోవద్దు. రుద్రాభిషేకం చేయించుకోవాలంటే స్వయంగా మీరు వెళ్ళండి. రుద్రాభిషేకం చేసేదంతా దేవాలయాల అయ్యవార్లే చేస్తారు, పురోహితులు మీతో చేయించరు. కానీ మిమ్మల్ని ఎందుకు వెళ్ళాలంటే మీరు ఏ అయితే పూజా సామాగ్రి తీసుకెళ్తారో ఆ భగవంతుడికి మిమ్మల్ని కూర్చోబెట్టి మీ యొక్క గోత్రనామాలతో పాటు సంకల్పం, పూజా విధానాన్ని చేపించి అయ్యవార్లు మీకు పూజ చేస్తారు. దానివల్ల మీకు ఫలితాలు ఉంటాయి. అంతేగాని డబ్బులు కట్టేసేసి మీరు ఇంట్లో ఉంటే అక్కడ పూజ జరిగినా మాత్రం దానివల్ల ఫలితాలు ఉండవు. ఇది మాత్రం మర్చిపోవద్దు.